హాయ్ అండి, welcome to Tasty Telugu Kitchen. ఈరోజు మనం రాజ్మా టిక్కీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండ్ చాలా హెల్దీ. ఈ టిక్కీ చేయడానికి నేను ఒక కప్ రాజ్మాని నైట్ అంతా నానబెట్టాను. తర్వాత ఒక కుక్కర్లో ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఇలా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకొని నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మా పిల్లలు బ్రాకలీ తినరని నేను బ్రాకలీ తీసుకున్నాను. దీని బదులు మీరు ఏ వెజిటేబుల్ అయినా తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇక్కడ నేను రెండు కలిపి తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో రాజ్మా తీసుకొని ఇలా ఫోర్క్తో స్మాష్ చేయండి. లేదంటే మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు. మిక్సీలో అయితే పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇలా వచ్చేటట్టు చూసుకోండి. దీనిలో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, బ్రోకలీ, మీకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. నేను ఒక four five tablespoons of bread crumbs వేసాను. మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఇప్పుడు ఉప్పు కారాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇట్లా ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం మీ చేతిలోకి తీసుకొని టిక్కాస్ని బాల్స్లో అయినా చేసుకోవచ్చు, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేను ఈ షేప్లో చేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్లో రెండు టీ స్పూన్ల మైదా, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, కొద్దిగా ఉప్పు, వాటర్ వేసి లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా థిక్గా కాకుండా లూజ్గా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇంకో కప్లో హాఫ్ కప్ అంత బ్రెడ్ క్రమ్స్ తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న టిక్కాల్ని ఒక్కొక్కటి తీసుకొని ఫస్ట్ మైదా కప్లో వేసి మునిగేంత వరకు ఉంచి దాన్ని ఫోర్క్తో తీసి బ్రెడ్ క్రమ్స్లో వేయాలి. తర్వాత కప్ని షేక్ చేస్తుంటే బ్రెడ్ క్రమ్స్ అంతా దానికి అంటి కోట్ అవుతుంది అనమాట. రెండు పక్కల బ్రెడ్ క్రమ్స్తో కోట్ అయిన తర్వాత ఇలా చేత్తో తీసి నేను చేస్తున్నట్టు చేయండి. ఎక్సెస్ ఏమైనా ఉంటే రాలిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈ టిక్కాస్ని మీరు కావాలంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జిప్లాక్ బ్యాగ్లో కానీ పెట్టి డీప్ ఫ్రీజ్లో పెడితే ఒక వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని నేను ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్లో టిక్కాస్ అన్నీ పెట్టి నేను కొంచెం బ్రష్తో ఆయిల్ అప్లై చేశాను. మీకు కావాలంటే ఆయిల్ స్కిప్ చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేశాక నేను ఎయిర్ ఫ్రైయర్కి one eighty degrees temperature fifteen minutes time set చేసి ఆన్ చేశాను. కిడ్నీ బీన్స్ పిల్లలకి మంచి source of protein, fibre, iron. దీనివల్ల పిల్లల గ్రోత్కి, డెవలప్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్రిస్పీ రాజ్మా టిక్కాస్ రెడీ. నేను ఈ టిక్కీస్ని మా పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్లా కానీ స్కూల్ బాక్స్లో కానీ పెట్టిస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.